నమస్తే. గాంధీ భవన్లో ఉన్న రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు జరుగుతూ ఉన్నాయి. చాలామంది కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, భారీ ఎత్తున హాజరైనారు. సో నేను గాంధీ భవన్కి రాగానే ఆర్మూర్ vinay reddy, Armoor Congress party incharge కనిపించిండు. ఆర్మూర్లో ఏం జరుగుతూ ఉంది, rakesh reddy బీజేపీ ఎమ్మెల్యే ఈ మధ్య సోషల్ మీడియాలో ఆయన్నే కనిపిస్తూ ఉన్నాడు. ఆర్మూరు పాండు జీవన్ రెడ్డి పరిస్థితి ఏంది, ఆర్మూరు పాండు ఎందుకు కనుమరుగైపోయిండు, ఇవన్నీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు vinay reddy గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
సో ఆర్మూర్ కాస్త ఊపిరి పీల్చుకుంటుందా rakesh reddy గెలుపు తర్వాత?
ఏ ఒక్క తీరుగైతే ఊపిరైతే పీల్చుకుంటుంది. ఎట్లయితే రేవంత్ అన్న చెప్పినట్టు ఆరు గ్యారంటీలతో పాటు ప్రజలకు స్వేచ్ఛ ఇచ్చినామని చెప్పిండు. చెప్పింది చెప్పినట్టుగా ఆర్మూర్ ప్రాంతంలో మాత్రం ప్రజలకు కానీ మీడియా మిత్రులకు కానీ ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ అనేది దొరికింది. పది సంవత్సరాలు విపరీతమైన అరాచకం. ఇక ఎవరన్నా ఆయన పేరు మీద ఏదన్నా రాసినా లేకపోతే మా గురించి ఏదన్నా మంచి రాసినా మీడియాని కానీ ఇంకెవరన్నా కానీ ప్రతి ఒక్కరిని కూడా అణిచివేయడానికే మ్యాక్సిమం ప్రయత్నం చేసిండు. ఎవరితోని కూడా ఒక రిలేషన్ కానీ ఇవన్నీ ఏం లేవు. వాడు తప్పుగా మాట్లాడిండా, తప్పుగా అని కాదు, ఈయన గురించి ఉన్నది ఉన్నట్టు మాట్లాడినా ఒక ప్రాబ్లమే. ఆ రకంగా జరిగింది. ఇప్పుడైతే ప్రజలైతే చాలా స్వేచ్ఛగా ఉన్నారు. ఒకటేమనుకున్నారంటే బీజేపీ అనేది కేంద్రంలో ఉంది కదా, ఏమన్నా తెస్తాడేమో rakesh reddy అనుకున్నారు, కానీ అంత వేస్ట్ అనేది అర్థమైపోయింది వాళ్ళకి.
ఇప్పుడు ఏమైంది ఈ మధ్య జీవన్ రెడ్డి ఎక్కువ కనిపిస్తలేడు, అంటే ఓడిపోయిన తర్వాత, అంటే పబ్లిక్ కన్నా అందుబా అంటే ప్రతిపక్ష హోదా ఆయన ఉన్నాడు కాబట్టి, మాజీ ఎమ్మెల్యే కాబట్టి, సో కొంత పబ్లిక్ పక్షాన పోరాటం చేయాలి. ఈ మధ్య మీడియాకు కూడా దూరంగా ఉంటున్నట్టుండు.
ఒక్కటేం జరిగిందంటే ఆయన ప్రతిసారి మీడియాకు చెప్తుండే, నేను కేసీఆర్కి కాపలా కుక్కలాగా ఉంటా, కాపలా కుక్కలాగా ఉంటా అని. భగవంతుడు ఏం చేసిండంటే తదాస్తు అన్నాడు. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు అంటే కేసీఆర్ ఫామ్ హౌస్ గేట్ దగ్గర ఉన్నాడు, కాపలా కుక్కలాగానే ఉన్నాడు. తన ఎటు పోతే అటు వెనకాల పోవడం, మందులు ఇచ్చుడు, నీళ్ళు ఇచ్చుడు, ఆ కార్యక్రమంలో ఉన్నాడు. ఇంకొకటి ఏంటంటే నియోజకవర్గంలో కొన్ని వందల మంది దగ్గర నుంచి పైసలు తీసుకున్నాడు. ఎవరైతే నమ్మి వచ్చిండ్రో వాళ్ళందరినీ కూడా గొంతు కోసేసిండు. ఇక అటు పోతే మళ్ళీ వాళ్ళు ఏడు అడుగుతారో, ఇంటికి పోతే ఇంటి మీదకి ఎప్పుడు వస్తారో అనే దాంట్లోనే భయంతో పోయి ఆయనతో ఫామ్ హౌస్లో వండుకుంటుండు. ప్రజలు ఏమనుకున్నారంటే ఈయనతో ఏమన్నా లాభం అవుతుందేమో అని ఇట్లనే అడగంగానే భయపెట్టియంగానే పాపం వాళ్ళ ఆస్తులు తనఖా పెట్టిర్రు, తనఖా పెట్టి ఇచ్చారు. ఒకటి ఎస్ఎఫ్సి లోన్ ఉంటుంది, ఏపీఎస్ఎఫ్సి అని ఉంది, ఆయన ఆర్మూర్లో మల్టీప్లెక్స్ కట్టుకుండు, దాని మీద ఇరవై కోట్ల రూపాయల లోన్ తీసుకున్నాడు. అది ఇవాళ నిన్నటి రోజు యాభై నాలుగు కోట్ల రూపాయలు అయింది. దాంట్లో అక్కడ ఉన్న ఆయన చుట్టాలు గిట్టాలు ఎవరైతే దగ్గరగా, అంటే దీంట్లో చాలా మంది అంటే ప్రజలు ఎట్లా అంటే ఎవరైనా సరే ఎవరైనా సరే ఎవరైతే నమ్మి వస్తే వాళ్ళకి సహాయం చేయకున్నా సరే మోసం అయితే చేయరు. కానీ వీని ఇదేంటంటే ఎవడైతే దగ్గరగా, ఎగ్జాంపుల్ నాతోనే ఎవడైతే దగ్గరగా నమ్మి వస్తారో వాడిని మోసం చేయడంలో ఇక సిద్ధహస్తుడు ఆయన.
ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలంలో అవినీతికి పాల్పడ్డాడు, కబ్జాలకు పాల్పడ్డాడు. ఆర్మూర్ చౌరస్తాలో బస్ స్టాండ్ అనుకుంటా కాంప్లెక్స్ కట్టిన మీరు వచ్చి పదిహేడు పద్దెనిమిది నెలలు అవుతుంది కదా, ఏమైనా టచ్ చేయగలిగిరా జీవన్ రెడ్డిని ఇప్పటి వరకు?
మల్టీప్లెక్స్. అంటే టచ్ చేయడం అంటే ముఖ్యంగా అంతకుముందు బకాయి ఉండే, ఆర్టీసీకి సంబంధించిన బకాయి ఒక ఎనిమిదిన్నర కోట్ల బకాయి ఉండే, ఆ బకాయి అనేది కట్టించినాం ప్రభుత్వానికి. కరెంటు డిపార్ట్మెంట్కి రెండు కోట్ల డెబ్బై లక్షలు ఉండే, అది కొంత మేర కట్టి మొత్తం కట్టి కట్టేయడం జరిగింది. ఒకవేళ ఆ పూట కట్టకపోతే డిస్కనెక్షన్ చేస్తామనేసరికి సుమారు పదకొండున్నర పన్నెండు కోట్ల బకాయి అయితే రా రావడం జరిగింది. దాని తర్వాత నియోజకవర్గంలో చాలా వరకు అసైన్ ల్యాండ్ అనేది కనుమరుగైపోయింది. కెనాల్ బౌండరీలు, కెనాల్స్ ఏడున్నాయి ఆడ కబ్జాలు చేశారు ఆయన, ఆయన తమ్ముళ్ళు, ఆయనకు సంబంధించిన వాళ్ళంతా కూడా. అవన్నీ కూడా నిన్న కూడా హైడ్రా ఎట్లయితే మన దగ్గర పనిచేస్తుందో ఆర్మూర్లో కూడా నిన్న కెనాల్ సంబంధించిన ల్యాండ్ ఎక్కడైతే ఉందో అదంతా కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇరిగేషన్, మున్సిపల్ వాళ్ళందరూ కూడా పోయి రెండు రోజుల నుండి సుమారు ఎకరం ముప్పై ఎనిమిది గుంటలు, సుమారు నలభై ఐదు యాభై కోట్ల భూమిని ప్రభుత్వ పరం చేసుకోవడం జరిగింది. అట్లనే కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం. ఇంకా అక్కడ కెనాల్ బౌండరీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మా మార్కింగ్ ఇచ్చేసి ప్రభుత్వం నుంచి మాట్లాడి కొంత ఏదైతే ఒక రేట్ అనుకొని దాన్ని మనం వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేద్దామంటే చాలా వరకు ఏంటంటే అది కెనాల్ ఉందనేది ఎవరికి తెలియదు. తెలియకుండా కొంతమంది కొన్నారు, కొంతమంది స్ట్రక్చర్స్ కట్టిర్రు, కొంతమంది కబ్జాలలో ఉన్నారు. దాన్ని అంతా కూడా క్లియర్గా చేసేద్దాం. ఎందుకంటే ప్రతిసారి అది వాళ్ళు వీళ్ళు అంతా పోయి వాళ్ళని బెదిరియడము చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి కనుక ఒకేసారి క్లియర్ చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. అట్లా ఏదున్నా సరే ప్రజల పక్షాన పనిచేస్తున్నాం. సమస్యలు అనేది విపరీతంగా ఉన్నాయి నియోజకవర్గంలో. ఆ సమస్యలన్నీ కూడా ఒకటి ఒకటి పోయినప్పుడు అలా కొన్ని సమస్యలు తీర్చుకుంటా, స్కూల్స్ వ్యవస్థ ఘోరంగా ఉంది, హాస్పిటల్స్ కానీ ఇవన్నీ కూడా ఒకటి ఒకటి మంచిగా చేసుకుంటా పోతున్నాం. ప్రజలు సంతోషంగా ఉన్నారు.
ఇప్పుడు ఆర్మూర్లో అనగానే సో మీరు కొంత బీజేపీ వ్యవస్థను మొత్తం రెడీ చేసి పెట్టారు.
అవును.
మీరు రెడీ చేసిన బీజేపీ వ్యవస్థలో వచ్చి పైడి రాకేష్ రెడ్డి వచ్చి అక్కడ ఎమ్మెల్యే అయిండు. ఎప్పుడైనా ఇవన్నీ తలుచుకుంటే బాధ అనిపిస్తూ ఉందా మీకేమన్నా?
అంటే బాధ అనేది దాని గురించి ఏం అనిపించదు. భగవంతుడు రాత అనేది ఎప్పుడు ఏ రకంగా రాస్తే ఆ రకంగా ఉంటుంది అనేది మనం నమ్ముతాం. ముఖ్యంగా ఏంటంటే అంటే నేను చేసిన పని ఇప్పుడు ఆ రా జీవన్ రెడ్డి అంటాడు గెలవాలనుకుని కోరుకున్నాం, కోరుకున్న వ్యక్తి మోసగాడు. దాని తర్వాత అరవింద్ గెలవాలని కోరుకున్నాం, కవితను ఓడగొట్టాలనుకున్నాం. నా నియోజకవర్గంలో ముప్పై రెండు వేల మెజారిటీ ఇచ్చిన ఆయన ఒక్కరోజు కూడా నా నియోజకవర్గంలో తిరగలే.
గజ్జ కట్టుకొని తిరిగి ఆయన గెలిపించిన, ఆయన మోసం చేసిండు, అది బాధ అనిపిస్తుంది. దాని తర్వాత సరే పోనీ ఏదైతే అదైతే ఆయనకి ఏ రోజన్నా తెలియకపోతుందా అని పార్టీలు అట్లనే పని చేసుకుంటూ పోయినాం, శివాజీలు పెట్టుకుంటూ పోయినాం, పండుగ పండుగకి బియ్యం పంచుకుంటూ పోయినాం, గుళ్ళు గోపురాలు మంచి చెడు ఎవరికన్నా ఏమన్నా అయినా కానీ ఆర్థిక సాయం చేసినాం. ఇల్లు పదనతో కూలింది, వర్షంతో కూలిందంటే పోయి ఆర్థిక సాయం చేసినాం, ఇల్లు కాలిందంటే పోయి ఆర్థిక సాయం చేసినాం, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినాం. చేసినా కానీ ఈ యొక్క అరవింద్లో ఎటువంటి మార్పు రాలే. ఇక తప్పదని చెప్పేసి గ్రహించి మనం బయటికి వచ్చినాం. అదృష్టానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావడం, మనం ప్రభుత్వంలో ఉండడం, ఇవన్నీ కూడా మనకు కలిసి వచ్చినాయని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎవరికి ఏ ఆపద ఉన్నా కానీ చేసే శక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కనుక నాకు అవకాశం ఉంది. ఇల్లు కావాలన్నా ఇయ్యగలుగుతా, ఇంకేదన్నా సమస్య ఉన్నా, భూమి సమస్య ఉన్నా, ఇంకేదన్నా పంచాయతీ ఉన్నా కానీ ప్రభుత్వం ద్వారా ఆయనని సేవ్ చేసే అవకాశం ఉంది నాకు. ప్లస్ మనము చూస్తున్నాం ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం, అవన్నీ కూడా ప్రభుత్వం నుంచి ఏవైతే రావాల్సినవి ఉన్నాయో అవన్నీ కూడా మనకి మన ప్రభుత్వం ఉంది కనుక వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పుడు జీవన్ రెడ్డి ఓటమిలో వంద శాతం మీ ప్రయత్నం, మీ పోరాటం నేను కూడా చూసాను. ఎందుకంటే నాలుగేళ్ల క్రితం నేను కూడా ఆర్మూర్లో నియోజకవర్గం తిరిగినప్పుడు కూడా మీ పేరు బలంగా వినిపించింది. సో నేను కూడా అనుకున్న మంచి చెడు వినయ్ రెడ్డి బయటపడుతుడు గెలుస్తున్నాను కూడా నేను కూడా చెప్పిన ఓపెన్గా. సరే, జీవన్ రెడ్డిని ఓడగొట్టిరు, rakesh reddy అక్కడ నుంచి ఎమ్మెల్యే అయ్యిండు. సో ఆయన స్పెషల్గా ఆర్మూర్కి ఏమైనా చేసిండా?
rakesh reddy ముఖ్యంగా గెలవడానికి ప్రధాన కారణం మీరు చెప్పినట్టు చాలామంది ఏమనుకున్నారంటే నేనే బీజేపీ పువ్వు అనుకున్నారు, అనుకొని వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మొదటగా ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోగానే ప్రజాపాలన నడిచింది. ప్రజాపాలనలో మనం గ్రామ గ్రామంలో పోయినాం. పోయిన దగ్గర అన్న మా కుటుంబం అంతా నీకేసిందన్న, పువ్వుకేసిందన్న అన్నారు. ఈ అమ్మాయి నిజంగా కూడా అంత కింద దాకా తీసుకెళ్ళిపోలేకపోయినాం అనుకున్నా. దాని తర్వాత ఎంపీ ఎలక్షన్ వచ్చింది. మన అప్పుడు మా అభ్యర్థి జీవన్ రెడ్డి గారు, జగిత్యాల జీవనన్న గారు ఉండే, తనని తీసుకొని ఒక గ్రామానికి పోయినా, ఉపాధి హామీ కాడికి పోయినా. పోయినాక తల్లి బాగున్నావా అని ఒక ఆమెను అడిగిన. అడిగితే బాగున్నా బిడ్డ అన్నది. మరి నువ్వెట్లున్నావు బిడ్డ అన్నది. అంటే ఎక్కడ బాగున్నామ్మా, ఓడగొట్టినావు కదా అన్న. అన్న ఎందుకు బిడ్డ, నీకే వేసినా నువ్వే గెలిచినావు కదా బిడ్డ అన్నది. అయ్యో అమ్మ అని నేను ఇట్లా అన్నా. తన పెద్ద మనిషి ఏం చేసిన బట్టే గిట్లా అని గిట్లా అన్నాడు. దాన్ని అప్పుడు బీజేపీ ట్రోల్ మొత్తం నేషనల్ లెవెల్ ట్రోల్ చేసారు, జీవనన్న కొట్టిండు జీవనన్న కొట్టిండు అంటే వాళ్ళ పాపం అందరు కూడా ఏమనుకున్నారంటే నాకే వేసినామనే భ్రమలు ఉన్నారు. దాని తర్వాత మొన్నటికి మొన్న ఇందిరమ్మ పథకం ఏదైతే ఇండ్లు ఇస్తున్నామో ఒకటి మాక్లూరు మండలం చిన్నాపూర్ గ్రామానికి పోయినా, చిన్నాపూర్ గ్రామంలో ఒక తల్లి వచ్చింది. ముగ్గు పోస్తున్నాం ఇంటికే. ముగ్గు పోస్తుంటే తల్లి వచ్చి అన్న నాకు కూడా ఇల్లు కావాలన్నది. అవు తల్లి నాకు తెలుసు ఈ గల్లీలో ఉంటుంది నీ ఇల్లు, పా పాతగా అయిపోయింది, తప్పకుండా ఇస్తామని చెప్పి చెప్పినాం. చెప్పినాక ముగ్గు పోస్తుంటే అమ్మ ఎవరికి వేసినావు అమ్మ ఓటు అన్న. నీకేసిన అన్న, నువ్వే గెలిచినావు కదా అన్నది. దేనికి వేసినావు తల్లి అన్న. పువ్వుకేసిన అన్నది. ఫేస్బుక్ లైవ్ నడుస్తుంది, ఫేస్బుక్ లైవ్లో డైరెక్ట్ చెప్పిన, rakesh reddy ఇది నీ అదృష్టం, అంతేగా నువ్వు పెద్ద పొడిచినానో లేకపోతే నియోజకవర్గంలో ఏదో చేసినావని ఏం ప్రజలు వేయలే. చాలామంది మెజారిటీ ఒక పదిహేను ఇరవై వేల మంది మహిళలు తెలియక అరే పాపం మా అన్ననే ఇన్ని కార్యక్రమాలు చేసిండు, ఇన్ని సేవా కార్యక్రమాలు చేసిండు, ఊరూరు గజ్జె కట్టుకొని తిరిగిండు, ఆయన్నే గెలుస్తున్నాడు అనుకొని చాలా మంది అనుకున్నారు. ఇప్పుడు మొన్న మొన్న అంటే ఎంత సంవత్సరం నర సంవత్సరం నరకు కూడా ఇంకా మహిళలు ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు పోయిన జాగాలల్లా. మొన్నటికి మొన్న మన రంజాన్ జరుగుతుంది, రంజాన్ జరుగుతుంటే ఈద్గాకు పోయినాం. ఈద్గాలో అడుక్కుంటారు, ఆ ఈద్గా దగ్గర వాళ్ళు ఆ భిక్షాటన చేస్తుంటారు. వాళ్ళు అంటుర్రు అన్నా నాకు తెలుసు నువ్వు పువ్వువి, నాకు తెలుసు అంటుర్రు. అరే అంత దూరం మనం తీసుకుపోగలిగినాం.
అంటే మీకున్న తక్కువ సమయంలో vinay reddy అంటే చేకూర్తని తీసుకెళ్ళలేకపోయినా
తీసుకెళ్ళలేక కార్యకర్తలు కూడా అంత మొత్తంలో లేకుండే. ఏదున్నా అక్కడ war between Jeevan Reddy Vinay Reddy నడిచింది. ఈ వార్ల ఈ rakesh reddy గారు దొబ్బిపోయిండు. దొబ్బిపోయి మళ్ళీ ఏమంటాడు, మళ్ళీ వానితో టచ్లు ఉంటాడు జీవన్ రెడ్డితోని, ఏదైనా ఫంక్షన్ల గింక్షన్లు కలుసుడు ఇవన్నీ బరాబరే. మళ్ళీ అప్పుడప్పుడు ఏమంటాడు, vinay reddy ఇద్దరు కలిసే ఉన్నారు అంటాడు. మొన్న నాకు తొమ్మిది నిమిషాల మెసేజ్ విన్నా, నేను వాయిస్ రికార్డ్ విన్నా అంటాడు. ఇవన్నీ ఇక డ్రామా కంపెనీ, ఇక పెద్ద డ్రామా కంపెనీ. మా నిజామాబాద్ జిల్లాలో ఎవడు ఉన్నాడంటే ఇక ఫస్ట్ rakesh reddy వస్తాడు. ఇప్పుడు
ఇప్పుడు బీజేపీలో మీరు ఉన్నప్పుడు ఏ కార్యకర్త అయితే వినయ్ రెడ్డికి సపోర్ట్ చేసారో వాళ్ళంతా మీతో పాటు ఇప్పుడు కలిసి ఉన్నారా?
చాలా వరకు రాలేదు.
చాలా మంది రారు కదా ఇటువైపు.
మనం ఏం చేసినామంటే ఒక గ్రామం ఉంది, ఆ గ్రామంలో ఒక నలుగురు ఐదుగురు కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళు ఏదైనా గల్లీలో సమస్యలు చెప్పారు, లేకపోతే స్కూల్లో ఫర్నిచర్ కావాలన్నారు, లేదా గుడి కడుతున్నామన్నా కొంత సహాయం చేయాలన్నారు. అట్లాంటిదంతా మనం ఆ కార్యకర్తను పెట్టి ఆయనను హైప్ చేసి మనం డబ్బులు ఇవ్వడం జరిగింది. చేసినాం. మనం ఎంపీటీసీ ఎలక్షన్లు కూడా అప్పుడు అప్పుడు జరిగిన ఎంపీటీసీలో మనకు పదిహేను వచ్చినాయి, ఫిఫ్టీన్ మనకు వస్తే జీవన్ రెడ్డి ఎమ్మెల్యే ఉండి వాళ్ళ రా రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నా సరే వాళ్ళకి వచ్చింది ఎంత, ఇరవై ఐదే. అంటే ఇంకొక ఐదు నాకు వచ్చింటే ఇద్దరం సమానం, ఇరవై నాకు వస్తుండే, ఇరవై ఆయనకు వస్తుండే. మూడు జెడ్పీటీసీలు, ఒకటి నేను గెలిచిన, రెండు ఆయన గెలిచిండు. మేజర్ గ్రామ పంచాయతీలు గెలిచినాం. ఎక్కడ కూడా ఆయన తగ్గకుండానే అన్నాం. ఎప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ అయినాక ఇమీడియట్గా వచ్చిన ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్ని రోజులలో వచ్చింది, మూడు నాలుగైదు నెలలనే వచ్చింది. అట్లా కష్టపడ్డాం, పని చేసినాం. అక్కడ ఇక కార్యకర్తలు ఒక మ్యాక్సిమం మ్యాక్సిమం అంటే ఒక ఫార్టీ పర్సెంట్ పబ్లిక్ వచ్చింటారు నాతో, యూత్ అందరు కూడా. ఇక వాళ్ళకి రాలేకపోయారు. నేను కూడా ఎందుకులే వాళ్ళకి ఒకవేళ వాళ్ళు అనుకుంటే వస్తారు కదా అని చెప్పి మనం వదిలేసినాం. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ చాలామంది మాట్లాడుతారు, అన్న మేము తప్పు చేసినాం అన్న, rakesh reddy ఏదో పొడుతాడు అనుకున్నాం కానీ అసలు పట్టించుకుంటలేడు అన్న, ఇంట్లో ఎవరికైనా సమస్య ఉందని చెప్పినా పట్టించుకుంటలేడు. మొన్నటి మొన్న ఒక కార్యకర్త ఫోన్ చేసిండు, అన్న మా వైఫ్కి పలానా సమస్య ఉందన్న, సమస్య ఉంది, నేను రాకేష్ రెడ్డికి ఆయన మా ఇంట్లో ఇగో చూడన్న ఫోటోలు చూడు, rakesh reddy ఫోటోలు తప్ప వేరే ఫోటోలు లేవు. ఆయనకు ఫోన్ చేసిన, ఫోన్ చేసి ఇట్లా సమస్య ఉంది, ఒక ముప్పై నలభై వేల రూపాయలు దవాఖానలు అవుతుందన్న చెయ్యు అంటే కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదట, మెసేజ్ రిప్లై చేయలేదట. అని కాల్ చేయగానే నా నా పాత కార్యకర్తనే కదా అని చెప్పి నేను ఇమీడియట్గా హాస్పిటల్ ఫోన్ చేసి చెప్పిన.
ఆయన మాట్లాడే ప్రతి స్పీచ్లో పేదోడిని ధనికుని చేయాలన్న ఆలోచనతో కనిపిస్తాయి స్పీచ్, అంటే అదంతా ఫేకేనా?
Hundred percent fake. ఇప్పుడు నేను చెప్తున్నా నూట పంతొమ్మిదిలో ఫేక్ ఎమ్మెల్యే అంటే ఆయన rakesh reddy వస్తాడు, ఏం చేయలే. పెద్ద పెద్ద హిందుత్వం బో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు కదా. చాలా గ్రామాలలో గుళ్ళు కడతారు. మా నియోజకవర్గం సుమారు ఒక ఇరవై ఐదు ముప్పై గుళ్ళు కడతారు. ఎవరైనా సరే వీడీసీ సభ్యులు కానీ లేకపోతే ఆలయ కమిటీ సభ్యులు కానీ పోతే సోది చెప్తాడు తప్ప మీరు కట్టేం చేస్తారు అంటాడు, మళ్ళీ బాత్రూంలో అయ్యేది ఉంది అంటాడు. ఇట్లా మాట్లాడతాడు. ఒక్క రూపాయి కూడా ఇవ్వడు వానికి. ఇక రూపాయికి వైద్యం అన్నాడు ఎలక్షన్ సమయంలో, రూపాయికి వైద్యం అన్నాడు. వాళ్ళు ఏమనుకున్నారు, మా ప్రాంతంలో అరే రూపాయి వైద్యం ఏమన్నా చేస్తాడేమో అని అనుకున్నాడు. నేను ఈ మధ్యన ఒకసారి పోయింటాడు, పోతే ఎవడు లేడు, ఓన్లీ ఒక్కడు ఎవడో ఉంటాడు. నువ్వు పోయినావు అనుకో, నీకు ఒకటి రిసిప్ట్ రాసిస్తారు. ఏమని రాసిస్తారు, పలానా టెస్టులు చేసుకోవాలనుకుంటారు. రాయంగానే పక్కకు టెస్ట్ల సెంటర్ ఉంటుంది. డెఫినెట్గా టెస్ట్లలో వంద రూపాయలు కట్టినామంటే యాభై రూపాయలు లాభం ఉంటుంది, అదొకటి నడుస్తుంది. ఇంకా మందులు రాస్తారు, మందుల షాప్ ఆయనదే, దాంట్లో కమిషన్ వస్తుంది.
ఓకే.
దాని పోను ఇంకా మేజర్ ఏదన్నా తెలిసిందనుకో ఇక దవాఖానలకు పెద్ద పెద్ద దవాఖానలకు ఫోన్ చేసి చెప్తారు. డెఫినెట్గా వాడు ఐదో పదో కమిషన్ ఇస్తాడు పర్సెంటేజ్. ఇక ఇట్లా ఈ దుకాణం నడుస్తుంది. ఎవనికి కూడా నాకు తెలిసి నియోజకవర్గంలో ఒక ఐదు వేలు పదివేలు ఇచ్చినా అని చెప్పే వ్యక్తే లేడు ఇప్పటి వరకు. నవ్వుకుంటారు. అంటే నాకు చాలామంది పాపం అందరు కూడా కనెక్టెడ్ ఉంటారు, వాళ్ళు చెప్పుకుంటారు అన్న అసలు వేస్ట్ ఫెలో ఉన్నాడన్న అని చెప్తారు.
ఇప్పుడు మీరు గెలిచినా ఓడినా ఒకటే తరహాలో ఉంటారు, ఎప్పుడు పబ్లిక్లో ఉంటారు, ఆర్మూర్లో కనిపిస్తూ ఉంటారు. నేను రెగ్యులర్గా మిమ్మల్ని కూడా ఫాలో అవుతూ ఉంటా. వాస్తవం మాట్లాడుకుందామన్నా, ఈ తక్కువ టైంలో కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత వచ్చిందా రాలేదా?
ఇప్పుడు వ్యతిరేకత అంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే గతంలో ప్రతి గ్రామంలో సర్పంచ్ ఎంపీటీసీ ఉంటుండే. సర్పంచ్ ఎంపీటీసీ ఏదైనా చిన్న చిన్న సమస్య ఉంటే సర్పంచ్ ఎంపీటీసీ దగ్గర పోతుండే, వాళ్ళు మాతో మాట్లాడి పని చేస్తుండే. ఇప్పుడు సర్పంచ్ ఎంపీటీసీ లేరు. ఇప్పుడు ఒక గ్రామం తీసుకుందాం, అక్కడ రెండు వందల ఇరవై మందికి రెండు వందల యూనిట్లు మాఫ్ అయింది, ఇంకొక ఇరవై మందికి మాఫ్ కాలే. మాఫ్ కాలేదంటే ఆ ఇరవై మందికి పోయి ఇప్పించ ఇప్పిద్దాం అనేది కొంత జరగట్లేదు. తీసుకున్నోడేమో మంచిగా గమ్మత్తుకున్నాడు ఇంట్లో. ఎవరైతే తీసుకొని ఇరవై మంది ఉంటారో ఏ ఏడిచ్చారు ఏడొచ్చింది అని ఇరవై మంది మాట్లాడుతారు. ఇప్పుడు సిస్టమ్ ఏమవుతుంది, కంటిన్యూస్ ఇస్తూ ఉంటారు, కానీ దాంట్లో కొంత లోటుపాటు అనేది జరుగుతుంది. వాళ్ళకి ఆధార్ సరిగ్గా ఉండకపోవచ్చు, లేకపోతే రేషన్ కార్డు లేకపోవచ్చు, ఏదన్నా సమస్య ఉండి ఆగిపోయినాయి తప్ప ఆల్మోస్ట్ మేజర్గా జరిగినాయి. ఒక్కటి ఎక్కడ జరగలేదంటే మా ప్రాంతంలో ముఖ్యంగా రైతులు ఎక్కువ ఉన్నారు కనుక మా ప్రాంతంలో రైతు రుణమాఫీ ఒక ఫార్టీ పర్సెంట్ జరిగింటుంది, ఇంకో సిక్స్టీ పర్సెంట్ జరగలే.
ఓకే.
ఎందుకు జరగలేదంటే అక్కడ కొంత బ్యాంకింగ్ సిస్టమ్తోని వాళ్ళకి జరగలేదు. చాలా బ్యాంక్స్ వాళ్ళకి కొత్తగా మళ్ళీ రీ అంటే వాళ్ళు పేమెంట్ చేసి మళ్ళీ తీసుకున్న వాళ్ళకేమో ఇయ్యలే. అది కాకుండా మా దగ్గర ఉమ్మడి కుటుంబాలు చాలా ఉంటాయి. ఆ కుటుంబంలో ఏమైంది, కొడుకు తీసుకున్నాడు, భార్య తీసుకుంది, తండ్రి తీసుకునేసరికి అవి నాలుగైదు లక్షలు అయిపోయింది.
యా.
నాలుగైదు లక్షలు అయిపోయేసరికి అది అట్లనే పెండింగ్ పడ్డాయి. అట్లాంటివి కూడా మేము ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినాం, తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకుపోయినాం, ఇన్ఛార్జ్ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. మేజర్ అట్లేం లేదు, మీకు ఎలక్షన్స్ అయిపోతే మీకు అర్థమైపోతుంది. ఓన్లీ ఇక్కడ ఏం జరిగిందంటే ఈ T R S party social media, B J P ఏం చేయకున్నా కానీ చేస్తున్నామని సోషల్ మీడియా ద్వారానే కొంత ఫాల్స్ స్టేట్మెంట్స్ పోతున్నాయి తప్ప.
ఇప్పుడు ఈ సోషల్ మీడియా ప్రచారంలో వంద శాతం బీఆర్ఎస్ పార్టీ సక్సెస్ అవుతా ఉంది, అధికారం మీ చేతిలో ఉంది.
అవును, ఇక్కడ పెయిడ్ పెయిడ్ బ్యాచ్ అంత టీఆర్ఎస్ అనేది పెయిడ్ బ్యాచ్, బీజేపీ అనేది
ఇప్పుడు మీ పార్టీ తలుచుకుంటే అటువంటి ప్రచారం తిప్పి కొట్టొచ్చు కదా, ఎందుకు ఆ ప్రయత్నం చేయట్లేదు మీ పార్టీ?
ఇప్పుడు ఆ రకంగా లేము. అంటే ఏదున్నా పని చేసుకుంటూ పోతున్నాం. గతంలో సన్న బియ్యం ఒక నెల ఇస్తేనే ఊరు ఊరికి పది పది ఫ్లెక్సీలు కట్టారు కేసీఆర్ కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ. ఈరోజు మనం ఇంచుమించు ఇప్పుడు మనం నాలుగు నెలల నుంచి ఇచ్చేసినట్టే, నెలది ఇచ్చినా ఇప్పుడు మూడు నెలలది ఇస్తున్నాం. నాలుగు నెలలది ఇచ్చినా కానీ మీరు ఎక్కడన్నా చూడండి, ఎక్కడన్నా ఫ్లెక్సీలు కానీ పేపర్లలో యాడ్స్ కానీ. ఇవాళ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు, పుట్టినరోజు సందర్భంగా మామూలుగా అయితే ఏముంటుండే, కేసీఆర్ పుట్టి పుట్టినరోజు అయితే దేశంలో ఉన్న పేపర్లన్నీ ఇచ్చారు.
అవును.
మరి రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు, ఎంత పెద్ద వ్యక్తి, ఎంత ఎన్ని త్యాగాలు చేసిన కుటుంబం, అట్లాంటి దాని మీద మరి ప్రభుత్వం ఇయ్యాలి కదండి. ప్రభుత్వం ఏంటంటే ఏదున్నా పని చేసుకుంటా పోవాలా, యాడింగ్తోనో లేకపోతే ఇంకేదో చేసి వృధా చేయదు డబ్బులు. అసలే కష్టకాలంలో నడుస్తుంది ప్రభుత్వంలో, చాలా ఇబ్బందిగా ఉంది, చాలా కార్యక్రమాలు చేసేది ఉంది. అందుకోసం కొంత కట్ ఆఫ్ చేసుకుంటూ పెద్దగా పబ్లిసిటీ చేయకుండా పోతున్నాం. తప్పకుండా మీకు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తే ఆ వాతావరణం ఉంటుంది. మేజర్ ఇప్పుడు నా దగ్గర బీజేపీ గెలిచున్నా సరే ఎనభై శాతం కన్నా ఎక్కువ సీట్లు మనం గెలుస్తాం కంపల్సరీ.
ఇప్పుడు ఏమైనా పదవి అడుగుతారా లేకపోతే ఆర్మూర్ ఇన్ఛార్జ్గానే ఈ మూడేళ్ల కాలం పాటు పనిచేసుకుంటూ పోతారా?
పదవి అనేది ఏం అడగట్లేదు, ఇప్పుడేం ఆశించట్లేదు. మనం మనకు అవకాశం అనేది ఇచ్చిర్రు. మన నియోజకవర్గంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని తీర్చే విధంగా పనిచేస్తున్నాం. వారానికి మూడు రోజులు అయితే ఉంటాం. ఇక గతంలో జీవన్ రెడ్డి హయాంలో అయితే ఇక ఏం చేసినా కానీ నా వెనకాలనే టీం ఒక టీం తిరుగుతుండే రోజు. ఇంకా ఇందాక నిన్న మేము మొన్న మహేష్ కుమార్ గౌడ్ గారితో మా పీసీసీ అధ్యక్షుల వారితో పోయింటి, జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ పోయినా పోయిన క్రమంలో అక్కడ ఏసీపీ గారిని డీసీపీ గారిని అడిగినాం, నా నంబర్ ఇచ్చిన, నంబర్ ఇస్తే ఉంది దీంట్లో ఫోన్ నీది కూడా ట్రాకింగ్లో ఉంది అని చెప్పారు. అంటే ఏదున్నా సరే జీవన్ రెడ్డి అనేటోడు ప్రజల్ని ఎవరైతే పట్టించుకొని తిరుగుతున్నామో వాళ్ళని సరిగ్గా చూసింది లేదు. ప్లస్ ఎవరైతే ఆయనతో దగ్గరగా పనిచేసినా కానీ వాళ్ళని కూడా రకరకాలుగా ఇబ్బందులు పెట్టి చాలా వరకు ఇప్పుడైతే నియోజకవర్గంలో అయితే చాలా ప్రశాంతంగా ఉన్నారు.
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ లిస్ట్లో మీది కూడా ఉన్నదా? మీ నెంబర్ కూడా అంటే జీవన్ రెడ్డి త్రూలా ట్యాపింగ్ గురైందంటారా?
మాది కూడా ఉంది. యా యా జీవన్ రెడ్డి త్రూలో అయింది. వాడు కూడా ఏం చేస్తుండే, నా మీద రకరకాలుగా జరిగినప్పుడు వాడు మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకొని నేను రెగ్యులర్గా మాట్లాడే వ్యక్తులతోని పిలిపించుకొని మొత్తం లిస్టు పెడుతుండే. టేబుల్ మీద లిస్టు పెట్టి, ఏం మిస్టర్ ఏం సంగతిరా, నువ్వు నిన్న ఎన్నిసార్లు మాట్లాడినావు, మొన్న ఎన్నిసార్లు మాట్లాడినావు, మొత్తం లిస్టు చెప్తుండే. లేకపోతే సపోజ్ ఒక శ్రీధర్ అనే వ్యక్తి ఉన్నాడు, నాతోని రెగ్యులర్గా మాట్లాడుతుండే. శ్రీధర్ అంటే నేడిరికియాల, శ్రీధరాన్ని పిలిపించి పిలిపియడం, పిలిపించి బెదిరియడం. ఇంకొక వ్యక్తిని అయితే పిలిపించి ఆయన ఇల్లు ఆరుమూలలో ఉండే ఇల్లును కూడా కాల్ చేపించిండు.
ఇల్లు ఖాళీ చేపించి పోలీసు వాళ్ళని పెట్టి ఖాళీ చేపించింది కిరాయి ఉంటే.
ఓకే.
అందుకోసం నేను ఎక్కడ కూడా కిరాయి ఉండాలా అనే ప్రయత్నం చేయలే. అవసరమైతే కొనాలా, లేకపోతే బయట ఇంకెవరైనా ఇళ్ళల్లో షేర్ చేసుకోవాలా, ఆ పరిస్థితి ఉండే, చాలా ఘోరంగా ఉండే.
ఓకే.
ఏది ఏమైనా సరే చాలా సంతోషంగా ఉన్నాం. ప్రజలు కూడా నియోజకవర్గంలో చాలా సంతోషంగా ఉన్నారు. నిధులు కూడా ఇప్పటికే ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెండు వందల కోట్లతో కలిపితే సుమారు నాలుగు వందల కోట్ల నిధుల వరకు కూడా మనం తీసుకుపోగలిగినాం. మంత్రుల దగ్గరికి ఏ సమస్య ఉన్నా పోయినా సరే ఇమీడియట్గా మంత్రులు రెస్పాండ్ అవ్వడం, మాకు ఏదైనా ఉంటే హెల్ప్ చేయడం, ఇవన్నీ కూడా జరుగుతుంది. తప్పకుండా ప్రజల ఆశీర్వాదం అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంటుంది.
ఓకే, ఎనీవే అన్న, thank you so much అన్న.
Right right thank you thank you right.
Thank you thank you so much. So ఇది ఆర్మూర్ వినయ్ రెడ్డితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండే Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.